Hi friends, welcome back to our channel. నల్ల సముద్రపు నౌకాశ్రయం నోవోరోసిస్క్ సమీపంలో రష్యా నౌకాదళ స్థావరంపై యుక్రెయిన్ సముద్ర డ్రోన్లు శుక్రవారం తెల్లవారుజామున దాడి చేశాయని, రష్యా యుద్ధ నౌకలు ధ్వంసం చేశాయని రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇది రష్యా ఎగుమతులకు ప్రధాన కేంద్రంగా ఉంది. ఆయిల్ టెర్మినల్ను నిర్వహిస్తున్న కాస్పియన్ పైప్లైన్ కన్సార్టియం ప్రకారం ఈ దాడి నోవోరోసిస్క్ నౌకాశ్రయాన్ని తాత్కాలికంగా అన్ని ఓడల కదలికలను నిలిపివేసింది. ఇప్పటికే లంగరు వేయబడిన ట్యాంకర్లపై చమురు లోడింగ్ కొనసాగుతుందని పేర్కొంది. రష్యన్ సోషల్ మీడియా వినియోగదారులు శుక్రవారం ఉదయం నోవోరోసిస్క్ సమీపంలో పేలుళ్లు మరియు కాల్పుల శబ్దాలు విన్నామని తెలిపారు. రష్యా యొక్క ప్రధాన వాణిజ్య నౌకాశ్రయాల్లో ఒకదానిపై యుక్రెయిన్ దాడి చేయడం ఇదే మొదటిది. యుక్రెయిన్ ఓడరేవుల నుండి సురక్షితమైన ధాన్యం ఎగుమతులకు అనుమతించే ఒప్పందాన్ని పొడిగించడానికి రష్యా గత నెలలో నిరాకరించినందున నల్ల సముద్రం మరియు పక్కనే ఉన్న ఓడరేవులలో ఘర్షణలు పెరిగాయి. రష్యన్ డ్రోన్లు మరియు క్షిపణులు నల్ల సముద్రం లేదా సమీపంలోని అనేక యుక్రేనియన్ పోర్టు సౌకర్యాలు మరియు ధాన్యం గోధుమలను టార్గెట్ చేశాయి. రష్యా వైమానిక దళం శుక్రవారం ఉదయం క్రిమియాపై 10 యుక్రెయిన్ డ్రోన్లను కూల్చివేసింది. ఎలక్ట్రానిక్ ప్రతిఘటనలతో మరో మూడింటిని అణిచివేసినట్లు రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఇదిలా ఉండగా రష్యా రాజధాని మాస్కో నగరంలోని అంతర్జాతీయ విమానాశ్రయమే లక్ష్యంగా ఆదివారం డ్రోన్లు విరుచుకుపడిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం యుక్రెయిన్ బలపడుతోందని, ఇప్పుడు రష్యాకు యుద్ధం రాబోతోందని అన్నారు. క్రమంగా యుద్ధం రష్యా భూభాగానికి తిరిగి వస్తోంది. ఆ దేశ ప్రతీకాత్మక కేంద్రాలు, సైనిక స్థావరాలకు వ్యాపిస్తోంది. ఇది అనివార్యమైన, సహజమైన, పూర్తి న్యాయమైన ప్రక్రియ అని యుక్రెయిన్ నగరం ఇవానో ఫ్రాంక్వెస్క్ను సందర్శించిన సందర్భంగా జెలెన్స్కీ పేర్కొన్నారు. రష్యా దాడిలో పూర్తిగా ధ్వంసమైన యుక్రెయిన్ ఇప్పుడు ప్రత్యర్థి దేశంపై ఎదురు దాడికి దిగుతోంది. మాస్కోపై రివర్స్ అటాకింగ్కు మొదలుపెట్టింది. ఇంతకాలం తమ దేశ భూభాగంపై అడుగు పెట్టడానికి యత్నించిన రష్యా సేనలను తిప్పికొడుతోంది. తగినన్ని ఆయుధాలు సమకూరడంతో వాటిని మాస్కోపై ప్రయోగిస్తోంది. ఇందులో భాగంగా రాజధాని మాస్కోపై ఆదివారం డ్రోన్ల దాడి చేసింది. మాస్కోలోని అంతర్జాతీయ విమానాశ్రయమే లక్ష్యంగా డ్రోన్లను ప్రయోగించింది. చూసారు కదా, ఇది వాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.